omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నన్ను నమ్మితే ఇది నువ్వు వింటావు, నీకు సంతోషాన్నిచ్చే మంచి వార్త తెచ్చాను, వెంటనే విను బిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలు అలానే ఉంటాయి అని అనుకోకు. కాలం అనేది ప్రతిరోజు మారుతుంది. నీ కష్టాలు తొలగి ఆనందం నీ దగ్గరకు వస్తుంది. ఈ శుభదినాన నీ కష్టాలన్నిటికీ ఒక ముగింపు ఇస్తాను. రేపటి నుంచి నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తాను. మంచి మంచి వార్తలన్నీ నీకు చేరవేస్తానమ్మా. ఒకటి చెప్పనా, జరిగిపోయిన దాని గురించి అసలు ఆలోచించకు. ఇక జరగబోయే దాని గురించే మనకి ముఖ్యమమ్మా. జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడకు. త్వరలోనే నీకు ఆనందం రాబోతుంది అని తెలుసుకొని ఆనందపడు. నీకు రాబోయే రాజయోగాన్ని, మంచి రోజులను ఊహించుకుని ఆనందించు. ఈ ప్రపంచంలో అందరూ అందంగా కనిపించే రోజా పువ్వునే చూస్తారు, కానీ దాని కింద ఉన్న ముళ్ళలను ఎవ్వరూ చూడరు, అసలు పట్టించుకోరు. ముళ్లను దాటి వచ్చిన రోజానే అందరూ మెచ్చుకుంటారు. కాబట్టి నువ్వు కూడా జీవితంలో ఆనందం వస్తుంది అని ఆరాటపడుతూ ఉంటే దాని చుట్టూ ఉన్న కష్టాలు అసలు నీకు కనిపించవు. నువ్వు రాబోయే సంతోషాన్ని మాత్రమే గుర్తించు, వాటి కోసమే ఎదురు చూడు బిడ్డా. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా, ఇతరులకు మంచి మాత్రమే చేసే నీకు మంచి యోగాన్నే అందిస్తాను. ఇతరుల నుంచి నువ్వు అసలు ఏం ఆశించవద్దు తల్లి. ఎందుకంటే అలా ఆశించావు అంటే నీకు చివరకు మిగిలేది బాధ మాత్రమే. ఎవరైతే జీవితంలో వచ్చే మంచి చెడుల గురించి ఆలోచిస్తారో వారు జీవితంలో ఏడవలేరు, మంచిగానే జీవించగలరమ్మా. కాబట్టి ఎదుట వ్యక్తిని అర్థం చేసుకొని మంచి చెడులు తెలుసుకోవాలి. ఇదే జీవిత సత్యం. నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. నువ్వు అలా ఉంటే నీ కష్టాలన్నీ తొలగించి నీకు మంచి జీవితాన్ని ఇస్తాను. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, కేవలం నీ ఒక్కదాని వల్లే నీ జీవితం మారుతుంది అని తెలుసుకో. నువ్వు తలుచుకుంటేనే నీ జీవితం అనేది మారుతుంది.
అందుకు నువ్వు నీ sai చూపిన మార్గంలో నడువు, మంచిగా ఆలోచించు, అందరికీ సాయం చేస్తూ ఉండు. నమ్మకాన్ని పెంచుకోమ్మా, అప్పుడే అన్నీ జరుగుతాయి. అందరికీ మర్యాదనివ్వు, అప్పుడు నీ గౌరవం కూడా పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని కోల్పోవద్దు బిడ్డా. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు ఎవరైనా మర్యాద ఇవ్వకపోతే వారిని అసలు పట్టించుకోకు. ఎందుకంటే ఎవరి ఇష్టం వారిది కదా. ఒక్కసారి ఆకాశాన్ని చూడమ్మా, ఎవరూ దాన్ని చూడడం లేదు, నక్షత్రాలను పట్టించుకోవడం లేదు అని అవి రేపు రాకుండా ఉంటాయా చెప్పు? మనం చూడనంత మాత్రాన వెన్నెల అందం ఏమైనా తగ్గుతుందా? అలానే నీ గొప్పతనం తెలియని వారి గురించి నీకెందుకు దిగులు? వారికి తెలియనంత మాత్రాన నీ తెలివితేటలు ఏమన్నా తగ్గుతాయా? లేదు కదా. కాబట్టి తెలివిగా ఆలోచించు, అంతా నీకు అనుకూలంగా మారుతుంది. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించి మంచి మంచి విషయాలు నీకు జరిపిస్తాను. నా ప్రియమైన బిడ్డవి నువ్వు. ఓపికగా నమ్మకంతో ఏ పనైనా చేయి తల్లి, అంతా నీకు అనుకూలంగా మారుతుంది. ఇక రాబోయే రోజులలో నువ్వు మహారాజులాగా జీవిస్తావు. ఇక నీ కన్నీరు చాలమ్మా, ప్రతిదీ నీకు అనుకూలంగా మంచి జరిగేలా చేస్తాను. అన్ని గాయాలకు మౌనమే మందు అని తెలుసుకో. మౌనంగా ఉంటే ఎలాంటి బాధలు నీ దగ్గరకు రావని గుర్తుంచుకో. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటానని గుర్తుంచుకో. ధైర్యంగా ఉండు తల్లి. నీ తండ్రి నేను నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.